మెగా పీటీఎం సమావేశాలకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ తెలిపారు. ఇవి నిర్వహించాలన్న లోకేష్ ఆలోచన అద్భుతమని కొనియాడారు. చిలకలూరిపేటలోని శ్రీ శారదా జెడ్పీ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పీటీఎంలో పవన్ కల్యాణ్ పాల్గొన్నారు. విద్యార్థినులు ప్రదర్శించిన ఆత్మరక్షణ విద్యలను, సైన్స్ ఎగ్జిబిషన్ను తిలకించారు. స్కూల్ క్రీడా మైదానం సరిపోవట్లేదనే సమస్యను విద్యార్థులు తన దృష్టికి తెచ్చారని పవన్ తెలిపారు. విద్యార్థులకు క్రీడా మైదానం సమకూర్చేలా ఉన్నతాధికారులు పరిశీలించాలని సూచించారు. శ్రీ శారదా జెడ్పీ ఉన్నత పాఠశాలలో సొంత నిధులతో గ్రంథాలయం ఏర్పాటు చేయడంతో పాటు ఇరవై ఐదు కంప్యూటర్లను అందజేస్తానని హామీ ఇచ్చారు.
మీన్ ఇందాక చెప్తుంది ఏంటంటే మాకు స్కూల్కి గ్రౌండ్ సరిపోవట్లేదు, గ్రౌండ్ లేదు అసలు. ఇంతమంది పిల్లలకి దాదాపు పదహారు వందల మంది ఉండేవాళ్ళు. పుల్లారావు గారు చెప్తే ఇప్పుడు ఎనిమిది వందల మంది పిల్లలు ఉన్నారు, ఎనిమిది వందల పైచిలకే ఉన్నారని చెప్తా ఉంటే అసలు ఇంతమంది పిల్లలు ఆడుకోవడానికి స్థలం లేదు సరిపోదు. అలాగే లైబ్రరీ చూశాను. సో దీనికి నేను ఎడ్యుకేషన్ మన రంజిత్ బాషా గారిని కూడా నేను రిక్వెస్ట్ ఏంటంటే దీనికి సంబంధించి ఏదైనా ప్లే గ్రౌండ్కి ఏదన్నా పాసిబిలిటీస్ అని ఎక్స్ప్లోర్ చేయ చేయవలసిందిగా కోరుకుంటాను. ఇందా లైబ్రరీ చూశాను. లైబ్రరీ చూస్తే చిన్న లైబ్రరీ ఉంది, దానికి బీరువాలన్నీ ఉన్నాయి, కానీ లోపల పుస్తకాలు సరిపో అంటే ఇంతమంది ఇన్ని వందల మంది విద్యార్థులకు సంబంధించిన పుస్తకాలు లేవని అనిపించింది. అలాగే కంప్యూటర్స్ చూస్తే ఎలా నేర్చుకున్నారంటే ఒక పది కంప్యూటర్స్ ఉన్నాయి వాటికంటే నేను నా వైపు నుంచి నేను మీకు ఒక ఫుల్ లైబ్రరీ మీకు మీకు డొనేట్ చేస్తాను. The creative capacity, innovate చేయగలిగే మైండ్, ఇవన్నీ రావాలి అంటే మటుకు చాలా మల్టీ టాలెంట్స్ కావాలి మనకి, మల్టీ టాస్కింగ్ చేయ చేయాలన్నా. అందుకని దానికి మనం స్వయం శక్తితోటి చదువుకోవడం అనేది చాలా ఎసెన్షియల్, అపార్ట్ ఫ్రమ్ మన పిల్లలు మన మన టీచర్స్ నేర్పించేది కాకుండా. అందుకని నేను నా సైడ్ నుంచి మీ కంప్లీట్ మీ లైబ్రరీని, నేను ఈ స్కూల్ని నడిపితే ఎలా ఉంటుందో అలాంటి లైబ్రరీ మీకు నేను మంచి పుస్తకాలు పంపిస్తాను మీకు. అది ఇంగ్లీషు, అలాగే మీకు మూడు భాషలు వచ్చు మీకు. ఆ మూడు భాషలకు సంబంధించి మీకు ఒక హిందీలో మీకు ఒక రామ్ధారి సింగ్ దినకర్ లాంటి ఒక గొప్ప రాష్ట్ర కవిని మీకు చదివేలాగా ఒక హిందీ పుస్తకాలు, తెలుగు పుస్తకాలు, మంచి ఇంగ్లీష్ పుస్తకాలు, ఇవన్నీ నేను మీకు సెలెక్ట్ చేసి ఒక దాదాపు ఒక నాకు బడ్జెట్ తెలియదు కానీ అంటే మీ లైబ్రరీ నిండిపోయేంత పుస్తకాలను కొత్త బీరువాలు కూడా పంపిస్తాను నేను. అలాగే కంప్యూటర్స్ ఇందాక శుక్లా గారు చెప్తా ఉంటున్నారు, మేడం కృతికా శుక్లాజీ, జస్ట్ టెన్ కంప్యూటర్స్ ఉన్నాయంటే నేను నా సైడ్ నుంచి మీకు ఒక ట్వంటీ ఫైవ్ కంప్యూటర్స్ నేను మన స్కూల్కి పంపిస్తాను.